హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా, మీరందరు బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. ఏందో మరి మా హస్బెండ్ అయితే పొద్దున్నైతే లేచి కూర్చున్నారు ఇక్కడ, ఏదో ఆలోచిస్తున్నారండి. మరి ఏంటో మరి ఏం చేస్తున్నావు?
ఏముందమ్మా చెయ్య ఏం లేదు. అంత బాధ, జీవితమే బాధ.
బాధలు ఎవరికి రావు, అందరికీ ఉంటాయి.
అందరి బాధ లేరు, నా బాధ లేరు.
నీ బాధ నా బాధ కాదా మరి? అందరికి ఒకటే కదా.
నీ బాధ నా బాధ.
ఇంటికి సమస్య వస్తే సమస్యనే. ఓకే ఫ్రెండ్స్, ఏదైతే ఆలోచిస్తున్నారు ఆయన అయితే. సిక్స్ థర్టీకే చూడండి సూర్యుడు మండిపోతున్నాడండి. ఇవాళ చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వాటరు ఫుల్ వస్తున్నాయండి ఇవాళ వాటర్ అయితే. వచ్చే రోజు కూడా చూపించాలి కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే వాళ్ళు కొన్ని బట్టలు ఉన్నాయండి, అవన్నీ అయితే ఉతికేస్తాను. ఏదో చెత్త మొత్తం బాటిల్ మొత్తం ఒక సంచిలో వేసి కడుతున్నారు. ఇక్కడ ఫంక్షన్ చేసినప్పుడు పోయి ఉండే మొత్తం తీసేసి పక్కన వేసేసారు. ఇక్కడైతే పాలు వేడి చేస్తున్నానండి. ఇది ఇడ్లీ కోసం చట్నీ, ఛీ చట్నీ కోసం పల్లీలు అండి, సారీ ఏమనుకోకండి. పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. ఈ పాలు ఏంటంటే మాకు నిన్న అయితే అసలు చాయ్కి అయితే చచ్చిపోయినామండి. పాలు మొన్న రెండు ప్యాకెట్స్ మూడు ప్యాకెట్స్ పగిలిపోయినాయి, అందుకోసమే వేడి చేసి పెట్టుకుందామని అయితే వేడి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇదైతే ఎప్పుడు ఉండేదే రొటీను. ఈ అంట్లన్నీ సర్ది పెట్టేశాను. నేను మొత్తం అయితే క్లీన్ చేస్తున్నా ఇప్పుడు. నేను కూడా ఫ్రెష్ అవ్వాలండి ఇప్పుడైతే.
బ్రేక్ఫాస్ట్ ఏం చేసినావు?
ఇడ్లీ చిన్నాయనకి ఇప్పుడే స్నానం పోసిన.
ఓకే. సో వ్లాగ్ నేను కూడా ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తా ఫ్రెండ్స్. సో ఇడ్లీ అంట, కొంచెం నాకు మంచిగానే ఉంది, అమ్మకు కూడా కొంచెం ఎట్లుంది ఇప్పుడు?
నాకు తగ్గింది తగ్గింది కొద్దిగా ఉంది. ట్యాబ్లెట్లు వేసుకోవాలి ఒక పూట, లేకపోతే తప్పదు కదా ఫ్రెండ్స్. పడుకుంటే ఇల్లు మొత్తం భుజారం అయిపోద్ది ఇక, ఎక్కడిదక్కడ ఇక లేచి కూర్చుంటున్నా.
అంతే అంతే.
ఓకే
సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి
ఫ్రెండ్స్, పెద్ద పెద్ద బెడ్షీట్లు అయితే ఉతికేసాను చూడండి, అన్నీ అయితే ఉతికేస్తున్నాను. ఇక్కడ ఇదైతే పెద్దదండి ఇంకా ఈ బెడ్షీట్ చూడండి. ఇంకా కొన్ని బట్టలు. ఇదే పని అనుకుంటాం ఫ్రెండ్స్, కానీ ఎంతో ఉంటుందండి. ఈ బెడ్షీట్లు ఉతకాలంటే వంద కేజీలు తినాలేమో.
ఏం చేస్తున్నావు మీ?
టిఫిన్ చేస్తున్నా,
ఏంటి టిఫిను?
ఇడ్లీ
ఆహాహా, ఏం వేసుకున్నావు?
ఇడ్లీ ఇడ్లీ చట్నీ కారం.
ఆహా, నాకు కూడా వేసారా తింటా.
రెడీగా ఉంది. నువ్వు తింటే ఏమైంది?
ఏడ రెడీగా ఉంది, పోతే ఆడ నాలుగే ఉంటే వచ్చేసిన.
పోతున్నావంట వస్తున్నావంట, పోతున్నావంట వస్తున్నావంట,
మరి ఇంకా మాట్లాడట్లే కదా, ఇంకా నేనేం మాట్లాడ,
నువ్వు మాట్లాడతలేదు మరి.
నేను అడగదలుచుకోలే.
నువ్వే తప్పు చేసినావేమో.
నేనేం చేయలే, నేను ఎవ్వరి జోలికి వెళ్ళను. సరేలే మళ్ళా
సరే, టిఫిన్ చేసి చాయ్ తాగాలి.
ఇడ్లీ అయితే నాకు కూడా కొంచెం వేసి గోళీలు వేసుకుంటా. ఇక్కడైతే నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నా. ఇడ్లీ చట్నీ కారం పొడి ఇడ్లీ.
చూడండి ఫ్రెండ్స్, మా బాబు కోసం అయితే టీ. ఎందుకంటే ఈ బ్లాగ్ కొద్దిగా మధ్యలో చాలా వరకు మిస్ అయిందండి. ఈ ఫోన్ నా దగ్గర లేకుండే మా బాబు తీసుకెళ్ళిండు. ఇక్కడైతే చూడండి బట్టలన్నీ మట్టేసినామండి, చీకటి అయిపోయింది. ఇంకా వంట చేయలేదు, వంట చేయాలి. ఫ్రెండ్స్ చాయ్లో మురుకులు వేసుకుని అయితే తాగుతుండు. ఇంకా సర్ది జ్వరం అయితే తగ్గలేదండి. ఇంకా మళ్ళీ డాక్టర్ అయితే రావాల్సి వస్తుంది ఇప్పుడు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏసీ చేయించి ఒక టెన్ డేస్ కూడా అవ్వలేదు అనుకుంటా, లెవెన్ ట్వెల్వ్ డేస్ అయితే అవుతుంది. ఏసీ అయితే రావట్లేదు. మొన్న వచ్చిన వాళ్ళకి కాల్ చేస్తే టూ త్రీ డేస్ ముందు వస్తున్నామని రాలేదు. మళ్ళీ ఈరోజు కాల్ చేస్తే నేను మాల వేసుకుని ఉన్నాను స్వామి, రేపు ఖచ్చితంగా వస్తానంటే రేపు ఎలాగైనా రండి అని చెప్పాను. సో ఆ లోపు అయితే నేను లోపల ఇది దుమ్ము వస్తుంది కదా, ఒకసారి క్లీన్ చేసి చూద్దామని ఇదైతే చూస్తున్నాను. ఏసీ వల్ల ఒక తలకాయ నొప్పి అయిపోయింది మాకైతే. డబ్బులు పోయి డబ్బులు పోతున్నాయి, మొత్తం ఆగమవుతున్నాయి. ఇగో అమ్మ నీ ఏసీకి ఒక దండము, నీకు ఒక దండము. ఇది ఎక్కడ ఏసీ? మొన్న ఆరు వేలు ఐదు వేలు చేపించి చేపిస్తే ఈ ఈ దుమ్ము మొత్తం క్లీన్ చేసి పెట్టి చూద్దాం, వస్తే ఉంది, లేకుంటే పోయి ఆ కాలువలు వేసిరా. సో అయితే సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఇదైతే క్లీన్ చేసి కొంచెం వాటర్తో అయితే కడిగి తీసుకొచ్చి అయితే ఇచ్చారు. సో ఇదైతే పెట్టేస్తున్నా, మనకి వేరే ప్రాబ్లం ఏం లేకుంటే ఈ క్లీన్ చేసుకు ఈ జాలి అనేది క్లీన్ చేసుకుంటే వచ్చేస్తుంది. సో ఈ జాలి క్లీన్ చేసుకున్నా రాకపోతే పెద్ద ప్రాబ్లమే ఉన్నట్టు. ఈ జాలి అయితే క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇప్పుడైతే చూద్దాం మనము వస్తుందా రాదా అనేది. ఇప్పుడైతే ఆన్ చేసేసా, మనకి కూల్ అవుతుందా అవ్వదా అనేది చూద్దాం. ఏంది
తలుపు ఎత్తలేదు, నాకు భయం అవుతుంది.
ఇక నువ్వు కామెడీలు చేయకీడా,
కామెడీ కాదురా, స్నానం చేసి వీడియో కోసం రెడీ అవుతున్నా, ఎత్తలేదురా,
అది తిప్పు అప్పుడప్పుడు అది అట్టనే అయిద్ది.
అయితలేదురా అసలు.
సో ఈమెకైతే చూడండి ఫ్రెండ్స్, ఆ డోర్ కొంచెము సిలుం బట్టి కొంచెం అటు ఇటు అయిద్ది. ఎప్పుడు నేను పోయినప్పుడు అయిద్ది, ఇప్పుడు మా అమ్మ పోయినప్పుడు అయితే అయింది. కొంచెం అటు ఇటు అంటే వస్తుంది. అది
రాదురా, వస్తలేదు.
వస్తలేదంటే నేనేం చేయలేను. ఇప్పుడు పలగొట్టిన డోరు
పొలగట్టు చచ్చేటట్టున్నా, ఊపిరి ఆడతలేదు,
అది అటు ఇటు చేయి, కొంచెము
లూప్ అవుతుంది వాటరు.
కొంచెం అటు ఇటు చేయమమ్మ, వస్తుంది. ఏం చేయలేము.
ఇలా చేస్తూనే ఉన్నా,
అట్లనే చేయి వస్తుంది,
వస్తలేదు,
అట్లనే చేయి వస్తుంది. అప్పుడప్పుడు నాకు అట్లనే అద్ది అది. అట్లనే చేయి మమ్మీ, వస్తుంది వస్తుంది కొంచెం అట్లనే చేయి మమ్మీ.
వస్తలేదురా,
నాకు చక్కెర వస్తుంది, చేతగాట్లే,
వెళ్తలేదురా, నాకు భయం అవుతుంది.
నా కళ్ళు తిరిగేటను అవుతుంది.
ఎట్లా వెళ్తాను చెప్పు, నువ్వు అప్పుడు ఎట్లా తీసినావు? ఏయ్, కరెంట్ పోయిందిరా, కరెంట్ పోయింది, భయం అవుతుంది. ప్లీజ్,
కరెంట్ పోతే నేనేం చేయను?
కరెంట్ పోయిందిరా, ప్లీజ్ తీరా, నాకు భయం అవుతుంది.
వచ్చిందా?
వచ్చింది. ఎందుకు పని చేస్తున్నావా నువ్వే?
నేనేం బంద్ చేయలే, కరెంట్ పోతుంది వస్తుంది.
అయ్యో అయ్యో మళ్ళీ పోయిందిరా,
డోర్కైతే డక్లో చూసారా?
ప్లీజ్
అట్లనే చేయి మమ్మీ, వస్తుంది. నా కళ్ళు తిరుగుతుంది, నువ్వు
కరెంట్ పోయిందిరా, నాకు కనిపిస్తలేదు ఏమి,
అది తిప్పు వస్తుంది,
కరెంట్ లేదు.
వచ్చింది.
కొంచెం అటు ఇటు చేయి వస్తుంది.
కరెక్ట్ వచ్చింది.
డోర్ ఎప్పుడు అట్లనే చేస్తుంది ఫ్రెండ్స్, అది కొంచెం ఇరికిపోద్ది, ఒక వన్ టూ మినిట్స్ అయితే వస్తుంది.
చూస్తున్నా,
తీ తల్లి, నేను చచ్చిపోయేటట్టు నీడ, నా కళ్ళు తిరుగుతున్నాయి.
పవర్ పోయింది, వస్తలేదు.
నీ
ఈ వీడియో అవసరం అరా నీకు? మరి ఇంకా వీడియో తీస్తుండు, అసలు ఊపిరి ఆడతలేదు అందులో.
మరి మాకు పోయినప్పుడు నువ్వు వచ్చినావా ఎప్పుడైనా తీయనికి?
ఎందుకు రాలేదు లోపల? ఎట్లా వస్తారా?
మరి లోపల ఉన్నోళ్ళే తీసుకోవాలి, బయట ఉన్నోళ్ళు ఏం చేస్తాం, ఏం చేయలేముగా.
భయం అవుతుంది లోపల. అయినా ఇప్పుడే సార్
మరి అది మొత్తం పెట్టుకోవద్దు, అది అట్లనే ఉందని తెలుసుగా నీకు.
ముందే తెలుసు కానీ ఇక అందరు మీరు ఉన్నారు కదా, లేకపోతే ఆ డోర్ పెట్టుకొని చేసుకోవచ్చు.
నాకు కళ్ళు తిరుగుతున్నాయి నాకు సాయంత్రం నుంచి, నువ్వు పోయి ఏదో ఇరికి.
నాకు ఊపిరి ఆడతలేదు, నీ కళ్ళు తిరగడం ఏందో కానీ. సస్తే అందులో బాత్రూంలోనే చంపుతావా? ఇరగొట్టాలి అసలు.
అది వస్తుంది, ఒకటి రెండు నిమిషాలు అటు ఇటు చేస్తే వస్తుంది.
ఏమైంది, వస్తుందా ఇది?
ఏమో
మా దరిద్రం ఏమో మా వెనకనే ఉంది ఫ్రెండ్స్ శని మొత్తం.
మరి అట్లనే ఉంది ఈ అమ్మ జీవితం.
అదంటారు అన్ని అన్ని తిరిగి అల్లున్నంట శని అన్నట్టుగా.
సరేలే మరి రెడీ అయ్యి వీడియో తీసుకో.
సరే ఇప్పుడు వచ్చిందా ఇవే?
క్యా హో క్యా
లోపల ఇరికిపోయిన డోర్ ఎడతలేదు, వీడేమో తీసుకో నువ్వే రాని లైట్లు బంద్ చేస్తున్నారు. ఇంకా ఎంత ఇబ్బంది అయింది నాకు, ఇంకా వీడియో తీస్తుండు వీడు.
వీడియో వచ్చింది.
ఇంతకు ముందు కూడా అయింది కదా అది.
మరి అది తెలిసినప్పుడు నువ్వు ఎట్లా పెట్టుకుంటావు అమ్మా?
రెండు మూడు సార్లు అయింది. మాకే తిరుగుతుండు వచ్చి నూకలే నూకుతాడు స్నానం చేస్తుంటే.
సూను
నేను ఫోన్ లో ఉన్నా, ఈయన వచ్చిండు నాని నాని అంటే ఏదో ఈయన ఊరికే ప్రాంకులు చేస్తాడు కదా అని మనవాడని చెప్పి.
తడిసిపోయినా స్నానం చేసి మొత్తం.
నాని
సరేలే ఇంక రెడీ అయ్యి వీడియో తీసుకో.
నాని
సరే
అయితే మా చిన్న బాబు కోసం అండి, ఆయనకు ఒక్క పూట వాటర్ మార్చామంటే ఇక మాకు ఐదు వేలు ఊడాల్సిందే ఇక హాస్పిటల్కి వెళ్తే మాత్రం సర్ది అయిపోద్ది. ఈ పిల్లలు బాగా సెన్సిటివ్. మా పెద్ద ఆయనకు కూడా అంతే ఉండే, ఒకసారి వన్ ఇయర్ లోపే ఆయన కూడా ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు వాటర్ ఏ దాపామన్నమాట. ఇప్పుడు కూడా డాక్టర్ చెప్పారనమాట, ఒక ఇప్పుడు కాదు సిక్స్ మంత్స్ అయింది చెప్పి కూడా, అప్పటి నుంచి ఏ వాటర్ వాడుతున్నాం.
ఇదేంది ఇది
మొన్న బర్త్డే టైంలో కొద్దిగా మార్చాను, ఖతం ఇక సర్ది అయిపోయి బాగా ఇబ్బంది పడ్డాం.
ఇదేందో మరి
అవన్నీ చూపియాను. ఏంటిది
దొండకాయ పచ్చడి అని చెప్పింది ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో తెప్పించుకుంది, నేను చూపిస్తా ఆమె, నేను తీస్తా వీడియో ఆమె చూపించాలి,
ఎందుకు మరి నువ్వు చూపి?
నువ్వే చూపితే. ఏందో మరి తెప్పించుకుందండి, ఏంటి ఇవి చూడండి ఫ్రెండ్స్, ఏదైతే తెప్పించుకుంది ఏం తెప్పించుకుందో చూద్దాం మరి.
నేనేం తెప్పించుకోలే, మా ఆయన తెచ్చుకున్నాడు.
టేస్ట్ చూసింది ఇందాక, మరి అప్పుడే వేసింది కూడా నోట్ల. వామ్మ ఏంది,
చికెన్ పకోడా నువ్వేగా ఇష్టంగా తెచ్చుకున్నావు.
చికెన్ పకోడా.
వామ్మో చికెన్ పకోడా, ఉల్లిగడ్డ, నిమ్మకాయ, టీ చూపి ఎంత.
ఈ చూపించేదేమని చికెన్ పకోడానే, నువ్వు మీరు తినరు కదా జ్వరాలు వచ్చి అని చెప్పి.
వా జలుబు చేసి మేము తినాం ఫ్రెండ్స్. వీలైతే మాకు తిననప్పుడే తెచ్చుకొని తింటారు బయట నుంచి. ఇంకా బిర్యానీ కూడా తెచ్చుకొని తింటారు.
ఇక్కడైతే ఇప్పుడే రోటి పచ్చడి వీడియో అయితే తీసాము. ఆ రెసిపీ అయితే చూడండి పెడతారు. దాంట్లోకి అయితే చపాతీ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పొద్దున్న చేసుకున్న పప్పుచారు, ఇది కొద్దిగా ముద్దపప్పు మా డాడీ కోసం. నెక్స్ట్ ఇది వచ్చేసి క్యారెట్ తాలింపు. రైస్ పెట్టలేదా మమ్మీ?
రైస్ పెట్టినా కాదు.
చూడండి ఇక్కడైతే రైస్ కూడా పెట్టేశారు.
మార్నింగ్
ఇప్పుడు మా డిన్నర్ అయితే ఇది.
ఇదేంది?
ఇక్కడ అంట్లు అయితే చూడండి, ఇదేంది
ఇది ఇడ్లీ రవ్వ కాదా ఇది?
నీకే తెలియాలి, నానబెట్టింది నువ్వేగా.
చూడండి ఫ్రెండ్స్, ఈమెకు అడిగితే నాకు కొద్దిగా అర్థం కాలేదమ్మా అంటే ఇడ్లీ రవ్వ అన్నది. ఉప్మా రవ్వ అయితే ఇద్దరం కలిసి నానబెట్టేసామండి.
ఇడ్లీ రవ్వ అనుకొని ఉప్మా రవ్వ నానబెట్టింది మా మదర్ అయితే. ఇప్పుడు అర కిలో ఉప్మా రవ్వను కిలో ఉప్మా రవ్వను అయితే వేస్ట్ చేశారు. మా డాడీ అయితే చూడాలి, ఇక నువ్వు చేసే పనులు ఇట్లుంటాయి అట్లుంటాయి అని అంటాడు.
వేస్ట్ అయిపోయింది. ఏం చేస్తాం, కొన్ని కొన్ని
చెప్పదు మా డాడీకి, ఇక వీడియో చూస్తే తెలుస్తుంది
కొన్ని కొన్ని జరిగిపోతాయి అలా తప్పులు, ఏం చేస్తాం.
అంతే. ఇప్పుడు చూడండి ఇదంతా క్లీన్ చేసుకోవాలి, పిల్లలకి పెట్టుకోవాలి, చాలా కథ అయితే ఉంది. ఇప్పుడు మళ్ళీ అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు తెచ్చిన ఇడ్లీ రవ్వ ఉందిగా నానబెట్టేయి.
ఇక వీడియో వీడియో అని ఫ్రెండ్స్ పనులు మొత్తం చేపిస్తుంది. అసలు చంపిస్తే ఎవరు మోస్తుందండి.
నీకు అట్లుంది.
ఏం చేస్తున్నావు మీ?
అన్నం తింటున్నా,
ఏం చేసుకున్నావు ఈరోజు?
దొండకాయ రోటి పచ్చడి.
ఆహా, ఎట్లుంది?
అసలు అదిరిపోయింది,
ముద్ద మీద ముద్ద మింగుతున్నావుగా.
అసలు మస్తుంది.
ఫుల్ వీడియో వస్తుందా?
వస్తుంది
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా డిన్నర్ స్పెషల్ వచ్చేసి దొండకాయ రోటి పచ్చడి. మా మదర్ అయితే చూడండి లాగించేస్తున్నారు. సో వ్లాగ్ మొత్తం చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటది.
వస్తుంది అసలు.
ఇంకా మా అమ్మ తింటుంటే నాకు కూడా నోరు ఊరుతుంది, నేను కూడా తినేస్తా.
ఎప్పుడైనా పిలుస్తున్నా నువ్వే వస్తలేవు.
నాకు చేతగాట్లే, కళ్ళు తిరుగుతున్నాయి కొంచెం, అందుకే కొంచెం ఒరిగిన.
మీరు సెట్ అయిపోద్ది ఇప్పుడు.
సో ఇక్కడైతే చూడండి, మేమైతే ఈరోజు నాన్ వెజ్ తినము. సో అక్క వాళ్ళు అయితే తెచ్చుకొని తిన్నారంట ఫ్రెండ్స్. ప్రతి ఫ్రైడే మేము తినని రోజు వీళ్ళు తెచ్చుకొని తినేస్తారు. అదేందో మరి అర్థం కాదు మాకైతే. చెయ్యాలని చేస్తారా లేకుంటే ఎందుకు చేస్తారో కానీ ప్రతి మేము తినని రోజు ఖచ్చితంగా తెప్పించుకుని తింటది అక్క.
అట్లేముందిరా
సో ఇక్కడైతే చూడండి,
ఎందుకు నువ్వు తింటలేవు
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆ పక్కన మాటలు ఏం పట్టించుకోకండి.
ఇంట్లో?
నెక్స్ట్ ఫ్రైడే కూడా మీకు గుర్తుంటే నేను సేమ్ మీకు చూపిస్తా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రైడే కూడా ఇదే రిపీట్ అయింది, అప్పుడు మీరే అనాలి, ఓకేనా ఫ్రెండ్స్? అయితే చూడండి ఫ్రెండ్స్, ఆ నెట్స్ అయితే క్లీన్ చేసి ఒక half an hour one hour అయితే ఏసీ చూశాను. ఏసీ అయితే కూలింగ్ అవ్వట్లేదు. అక్కడ ఏదో మనకి పీ టూ పీ టూ అని చూపిస్తుంది. సో ఏసీ మళ్ళీ ఖరాబ్ అయిపోయినట్టే, మొన్ననే చేయించాము, లెవెన్ ట్వెల్వ్ డేస్ అవుతుంది. ఏందో మాకు ఈ కర్మ అసలు అర్థం కాదు. ప్రతిసారి మాకే ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అవుతుంది. ఇక్కడ ఎండలు చంపేస్తున్నాయని డబ్బులు లేకున్నా సరే చేయించుకోవాలి, పిల్లలు ఉన్నారని చేయించుకున్నాం. కానీ ఎంత చేయించుకున్నా మాకు ఎప్పుడు ఇట్లానే అయింది. మా జీవితం ఎప్పుడు కష్టాలు కష్టాలు కష్టాలు, కానీ ఏ పని ఈజీగా అవ్వదు, డబ్బులు ఖర్చు అవ్వాల్సిందే మాకు. సో ఇక్కడైతే మా రేపైతే వస్తా అన్నాడు, చూడాలి మరి ఏమంటారో వాళ్ళైతే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే ఇప్పుడే వచ్చి ఫ్రెష్ అప్ అయ్యారండి. అన్నం అయితే తింటున్నారు చూడండి. నెక్స్ట్ మా బాబు చపాతి పచ్చడి కారం అయితే తింటున్నాడు.
కారం నూరినప్పటి నుంచి కారమే గత అయింది నాకు.
నువ్వు అంతే చేస్తావులే. ఈయనకు సర్ది జలుబు చేసి ఎవరికైనా పోతలేదు ఫ్రెండ్, జలుబు చేస్తే అన్నం అయితే
మధ్యాహ్నం కూడా పప్పుతో అసలు పోలే,
పోదు. మరి ఏం చేస్తావు ఇక జలుబు.
చేదు చేదుగా అనిపించింది. ఈ కారం వేసుకుంటే కొంచెం మంచిగా.
నాకంతే అయింది జలుబు, తగ్గుతలేదు నాకు కూడా జలుబు తలనొప్పి.
పప్పు ఉందా?
లేదండి, ఇంకా పని అయితే కాలేదు ఫ్రెండ్స్. మొత్తం అయితే సర్దేశాను చూడండి. ఇక్కడైతే ఇడ్లీ పిండి ఇప్పుడే కలిపి పెట్టేశానండి టిఫిన్ కోసం అయితే. ఇలా బకెట్లో ఇలా పెద్ద బకెట్లో పెడితే పొంగిన కింద పడదని అయితే. ఇంకా ఈయనకేదో తక్కువ పడ్డది, అన్నీ వేసినా కానీ మళ్ళీ ఉరికొచ్చి వేసుకుంటున్నారు. వేసుకోమన్నప్పుడైతే పప్పు వేసుకోడు, కానీ ఇప్పుడు ఆయనకు పప్పు మాత్రం బాగా నచ్చిందండి. ఇక పడుకుందామంటే ఇవాళ ఏసీ కూడా ఏం రావడం లేదండి. ఎలా పడుకోవాలో ఏమో భయం అవుతుంది. ఏమో తిరుగుతూ ఉండు చూడండి, ఏందో వెతుకుంటా ఉంటాడు ఈయన చూడండి. ఇప్పుడు తిరుగుతుండు. ఏం చేస్తున్నావు?
ఇదా
ఎవరికి?
నాకు
ఈయన ఇగో ఇట్లా బా
తప్పుగింది.
పది అవుతుంది, ఇంకా ఈయన ఆటలు ఆడుతుండు. స్కూల్ లేదని అయితే తందనాలు చేస్తుండు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ అయితే తిని పడుకొని ఫోన్ చూస్తున్నారు. అప్పుడప్పుడు అట్లనే ఫోన్ ఆన్లోనే ఉంటుంది, పడుకుంటారు ఆయన. Phone phone phone. ఒకవేళ మా అల్లుడు ఏమైనా ఫోన్ తీసుకుంటే పెద్ద గొడవ చేస్తారు, రాదాంతం చేస్తారు. ఇక్కడైతే చూడండి, ఇంకా
ఓకే ఫ్రెండ్స్, పని నాది మొత్తం అయిపోయిందండి. మా వారు తిన్నారు, మా బాబు, నేను, మా పాప, పిల్లలందరూ తినేసినామండి. మొత్తం అయితే బ్లాగ్ చూడండి, పక్కన కూడా వేసుకున్నాను.
ఏసీ అయితే రావట్లేదు.
ఇక ఏ సైజు రావట్లేదు ఏంటో ఫ్రెండ్స్, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కానీ అది మాకెందుకో టైమే బాగలేదో మరి అది ఏమంటే మేము పాపాలు అయితే చేయలేదు, కానీ ఎందుకవుతుందో మాకైతే తెలుస్తలేదు.
ఏదో మా టైం బాగాలేదు అన్నట్టే ఉంది.
పగలంతా కష్టపడి నైట్ మంచిగా నిద్రపోదామన్నా ఇది ఒక టెన్షన్ అయిపోయింది మాకు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ
అట్లా అనుకోకండి ఫ్రెండ్స్, వర్షాకాలము వర్షాలు వీళ్ళేంది ఏసీ ఏసీ అంటున్నారు అనుకుంటున్నారేమో.
ఇక్కడ రాళ్ళు పగిలిపోతాయండి.
మా ఊర్లో అసలు చాలా అంటే చాలా ఉంది అసలు ఎండ.
ఒకరోజు ఎండలు కూర్చొని చూపియాలి వాళ్ళకు ఇక్కడ ఎండ ఎట్లుందనేది. పది నిమిషాలు కూర్చుంటే మన ఒంట్లో మొత్తం కరిగిపోతాయండి అవయవాలు.
అసలు ఎందుకు వచ్చామా హైదరాబాద్ నుంచి అని రోజుకు ఒక్కసారైనా అనుకుంటున్నాం మేము.
అనుకుంటూనే ఉన్నాం ఏంటి నిద్ర లేక ఏం లేక అసలు.
మనిషి బతికేది రెండు మూడు పూటల అన్నము, ఎనిమిది గంటల నిద్ర కోసమే. ఆ రెండు లేకుంటే ఇంకా మనిషి ఆగమైపోతాడు.
నిద్ర నిద్ర లేకపోయేసరికి పొద్దున్న పిచ్చి కుక్కలా కొడుతున్నట్టు ఉన్నాం ఫ్రెండ్స్
నైట్ నిద్ర తగలట్లే, మా మార్నింగ్ నేను లేవట్లే, ఇంకా గోల గందరగోళం చేస్తున్నారు ఇల్లు.
ఇంట్లో. ఇక అందరు కూడా మరి ఏం చేస్తాం, ఈ వీడియోలు
లేవట్లే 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 అని
ఏం చేస్తాం ఫ్రెండ్స్, పొద్దున్న
టెన్షన్ ఉన్న నిద్ర ఆడొస్తుంది ఫ్రెండ్స్.
ఏం చేస్తాం, టెన్షన్ ఉన్నా ఇప్పుడు వీడియోలు తీసుకోవాలి కదా, ఇప్పుడు మనకు వీడియోలు అవసరం కదా
మరి అంతే, మనం థర్టీ సెకండ్స్ వీడియో తీసి వేసేసి వేయట్లే కదా, మేము ట్వంటీ ఫోర్ అవర్స్ వ్లాగులు తీసి వేసుకుంటున్నాం. మా కష్టం అనేది చాలా ఉంటుంది.
చాలా. అసలు
మరి షార్ట్ వీడియో ఏముంది, ఒక సెకండ్ ఒక వన్ మినిట్ షార్ట్ తీయాలంటే ఒక రెండు నిమిషాలు పది నిమిషాలు పడుతుంది.
రెండు నిమిషాలు కూడా ఇక్కడ ఒక నిమిషంలో అయిపోద్ది, మొత్తం చూపిస్తున్నారు అది.
మరి అంతే.
కానీ ఇప్పుడు మేము మొత్తం ఏమేమి చేసినాం, ఎన్ని పనులు చేసినాం
డైలీ బ్లాగ్ ఒక ఫుల్ వీడియో తీయాలి, ఎడిటింగ్ చేయాలి, ప్రతి ఒక్కటి చేయాలి. అలా చేస్తే
అసలు
అప్పుడు తెలుస్తుంది. ఎవరో అన్న ఎవరో అన్నారంట మా అమ్మకి, ఏంటి మీ ఛానల్ గ్రోత్ అవ్వట్లేదు ఎందుకు అని.
అన్నారు
ఆ మాట వింటే నాకు సర్వమన్నది. అన్నోడికి దగ్గరుంటే సమాధానం ఇచ్చేటోడిని.
ఎవరో చెప్పిర్రులే,
ఎవరో చెప్పిందంటే ఎవరి కంటెంట్ వాళ్ళది. మన వీడియోలో మన కంటెంట్ కాకుండా బయట కంటెంట్ ఆడినన్ను ఉందా?
బయట మనం ఏ ఒక్కటి కూడా వెయ్యమో వెయ్యలేదు కూడా ఇంతవరకు.
మరి
ఎందుకంటే వేయకూడదు కదా బయట కంటెంట్స్ వాళ్ళది వీళ్ళది. ఏదైనా ఛానల్లో మనకు
ఛానల్ గ్రోత్ అంటే మనకి వాచ్ అవర్ రావాలి, ఒక పది మంది ఫ్యాన్స్ రావాలి, ఒక పది మంది మన వీడియో కోసం ఎదురు చూడాలి, ఒక పది మంది మన లైవ్ కోసం ఎదురు చూడాలి.
అది అయితే మనం సంపాదించినాంలే
అది మనం సంపాదించుకోవడం అంటే.
సంపాదించుకున్నాంలే అంతవరకు అయితే మనకున్నారు. ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు మా అమ్మ అమ్మ ఏమైంది అనేటోళ్ళు ఉన్నారులే నాకు చాలా.
మరి ఒక రెండు రోజులు వీడియో పెట్టుకుంటే ఒక పది మంది అడిగేటోళ్ళు ఉన్నారు, అది నీ సక్సెస్. కొంచెం మాట్లాడేటోళ్ళు నోట్ జాగ్రత్త పెట్టుకొని మాట్లాడుకోండి. ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి కంటెంట్ వాళ్ళది, ఎవరి ఓపిక వాళ్ళది. ఓపిక ఉన్నంత వరకు చేసుకుంటారు, చేసుకోవాలి.
క్లిప్స్ మిస్ పోతున్నాయి మాకు.
మరి ఎడిటింగ్ ఒకటే ఫోన్ ఉంది కాబట్టి ఎడిటింగ్ ఇందులోనే చేయాలి, మళ్ళీ వీడియో తీయాలంటే అందులో తీయాలి.
ఇక ఇదవుతుందనండి,
ఒక్కొక్క క్లిప్, ఒక్కొక్క వర్డ్, ఒక్కొక్కటి ఎడిట్ చేయాలి, మ్యూజిక్ పెట్టాలి, ఒక్క మనం మాట్లాడింది తీయాలి, మనకు అనవసరమైన అన్ని తీసి ఒక వీడియో ఎడిట్ చేయాలంటే తెలుస్తుంది.
చాలా ఇబ్బంది అది. మా బాబు కాబట్టే చేస్తున్నాడు కానీ వేరే మేమైతే చేయలేము.
మేము మా ఇష్టంతో మా కష్టం మేము చేస్తున్నాం. ఒకళ్ళు చేస్తున్నారు, వాళ్ళకంటే ముందు నేను చేయాలి, ఒకళ్ళు చేస్తున్నారు అని కాదు. మేము అనుకున్నాం, మేము చేస్తున్నాం, మేము చేస్తాం అంతే.
చేస్తాం,
మేము ఒకళ్ళని చూసి మొదలు పెట్టలే, ఒకళ్ళని చూసి మేము చేయలే,
మనకు ఏమవసరమో అది చేయాలని కోరిక ఉండే ఫస్ట్.
చేసినాం, ఇక్కడ దాకా వచ్చినాం, ఇక్కడ దాకా వచ్చినాము. ముందుకు తీసి మీరు ఎక్కడ దాకా తీసుకెళ్తారో అక్కడ దాకా తీసుకెళ్తాం. మన కష్టం అనేది మనం చేద్దాం.
నేనైతే నాకు నిజం చెప్తున్నా, ఇప్పటికీ నేను సగం గెలిచినట్టు అనిపిస్తున్నాను. ఒక ఇంట్లో ఉండే నేను గృహిణిని, ఇంట్లో ఏమంటారు నాకు అసలు ఏం తెలియదు. నేను నాకు ఇంతమంది మీరు ఉన్నారంటే నాకు అదే గొప్ప అండి. ఇంకా ఎంతవరకు తీసుకెళ్తారనేది మీ చేతుల్లోనే ఉన్నది ఫ్రెండ్స్.
త్వరలో ఒక మంచి వీడియోతో కూడా వస్తాము. సమయం సందర్భం చూసుకొని చెయ్యాలి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పాలని ఆ వీడియో కూడా చేస్తాము మీ వల్లనే.
చేయాలి ఆ వీడియో కూడా చేస్తాం, అది కూడా మీ వల్లనే
సో ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే ఎవ్వరు ఫీల్ అవ్వద్దు.
చెప్తామండి. అది కూడా
మేము ఒక సమయం సందర్భం తీసుకొని చెప్పాలని అనుకుంటున్నాము.
మంచి గుడ్ న్యూస్తో మేము ముందుకు వస్తామండి.
ఓకే అండి, ఇంకా అందరం అయితే పడుకుంటున్నాము. అమ్మకు కూడా కొంచెం సర్ది జలుబు ఉంది, నాకు కూడా అట్లనే ఉంది, అందరు బాగాలేదు.
నడుము నొప్పి లేస్తుంది, నడుము
ఒక వీడియో తీయాలంటే మా నాన్నది, చిన్నపిల్లగాడిది, పెద్దల్లుడిది, మా బావ టీవీ పెట్టుకొని ఉంటారు. ప్రతి ఒక్కటి చూసుకొని మేము క్లిప్ తీసుకోవాలి.
ఇక అంతా వెయిట్ నేనైతే ఇక మొత్తం వెయిట్ చేస్తుంటా. ఇక ఏంది ఈ గందరగోళం ఎప్పుడు తగ్గుద్ది అన్నీ నేను రెడీ చేసుకోగానే ఒక తుఫాన్ వచ్చినట్టు ఏదో ఒక మాకు చేస్తూనే ఉంటారు పిల్లలు, ఎవరో ఒకరు గందరగోళం.
నాకు
ఆయన
గంధం గందరగోళంగా ఉంటే నాకైతే ఇష్టం ఉండదు. వీడియో ఒకటి వేస్తే పర్ఫెక్ట్గా వేయాలని ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ అండి.
Bye friends.